హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో చేపల పులుసు చేసి చూపిస్తున్నా. చేపల పులుసులో చాలా రకాల డిఫరెంట్ స్టైల్లో చేసి పెట్టానండి మన ఛానల్లో. ఇప్పటి వరకు ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ చేపల పులుసు టమాటా చింతపండు లేకుండా మామిడికాయ గుజ్జు వేసి చేపల పులుసు చేశారంటే ఇంకా చెప్పనక్కర్లేదండి, లొట్టలేసుకుంటూ తింటారు. సమ్మర్ వచ్చేసింది కదండి, అందరికీ మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి ఇలా ఒక మామిడికాయ తీసుకొని గుజ్జు తీసి చేపల పులుసులో వేసి చేశారంటే మనకి ఉడుకుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి, అప్పుడే ఆకలేసేస్తూ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి రుచి చూసాక మీరే చేసుకుంటారు మళ్ళీ. ఈ చేపల పులుసు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు మామిడికాయ చేపల పులుసు చేసుకోవడానికి ముందుగా చేప ముక్కలు నాలుగైదు సార్లు వరకు నీ స్మెల్ రాకుండా వాష్ చేసుకోవాలి. నేనైతే రెండు కిలోల వరకు చేపలు తీసుకున్నానండి. వెనిగర్ అన్నా గల్లుప్పు అన్నా వేసుకుని వాష్ చేసుకుంటే మనకి నీ స్మెల్ అనేది అంత పెద్దగా రాదు. చేప ముక్కలు తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా వాష్ చేసుకున్న చేప ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని కారం వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నప్పుడు మాత్రం తగ్గించి వేసుకోండి. చేపల పులుసు మరిగినప్పుడు చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు చేపల పులుసు ఎప్పుడు పెట్టుకున్నా గల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఏ చేపలతో అయినా కూడా మీరు మామిడికాయ వేసి చేపల పులుసు పెట్టుకోవచ్చండి. పెద్ద చేపలతోనే కాకుండా చిన్న చేపలతో కూడా మామిడికాయ వేసుకుని చేపల పులుసు పెట్టుకోవచ్చు. అలాగా కూడా టేస్ట్ బాగుంటుంది. కారం, పసుపు, ఉప్పు, ఆయిల్ వేసుకున్నాక చేప ముక్కలు అన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు కారం అన్ని చేప ముక్కలు పట్టేలాగా ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలాగ ముందుగా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చేప ముక్కలు లోపల వరకు వెళ్ళి తిన్నప్పుడు కూడా చప్పగా కాకుండా టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. చేప ముక్కలు మ్యారినేట్ అయ్యేలోపు మామిడికాయ పులుసు రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని రెండు వరకు మామిడికాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు స్టార్టింగ్ కట్ చేసుకున్నప్పుడు చిన్న ముక్క తిని చెక్ చేసుకోండి. బాగా పుల్లగా ఉందంటేనే వేసుకోండి. ఎక్కువ పులుపు ఉంటేనే పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. మామిడికాయ కదండి, చాలా తొందరగా కుక్ అయిపోద్ది. మీరు మామిడికాయ ముక్కలు వేసుకున్నప్పుడు టెంకాయలతో కంప్లీట్గా వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చేపల పులుసులో ఆనియన్ పేస్ట్ వేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఐదు వరకు ఉల్లిపాయలు పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఒకసారి మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్లోనే రెండు స్పూన్ల వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. చేపల పులుసులో ఎలాంటి ధనియాల పొడి, జీలకర్ర పొడి లాంటివి వేసుకోమండి. ఇలానే డైరెక్ట్గా ధనియాలు, జీలకర్ర వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
ఇలా మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ పక్కన పెట్టుకొని ఇంకొక మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి వేసుకొని ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు చేపల పులుసు టేస్టీగా రావాలంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మామిడికాయలు కూడా కంప్లీట్గా కుక్ అయిపోయాయి. ఫైవ్ మినిట్స్ అయితే సరిపోద్దండి, ఎక్కువ ఉడకపెట్టుకునే అవసరం లేదు. చూడండి, గుజ్జు నుండి తొక్క కూడా సపరేట్ అయిపోతుంది కదా. ఈ తొక్కలన్నీ తీసుకొని గుజ్జు కలుపుకుంటూ జ్యూస్లా సపరేట్ చేసుకోవాలి. టెంకుకున్న గుజ్జు కూడా ఇలా కలుపుకుంటూ మనం చింతపండు ఎలా కలుపుకుంటామో ఆ విధంగానే కలుపుకుంటూ జ్యూస్లా సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగానే మామిడికాయ జ్యూస్ సపరేట్ చేసుకుని ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చేపల పులుసు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడు చేపల పులుసు పెట్టుకున్నా మెయిన్గా కొత్తిమీర ఒకటి ఎక్కువ ఉండాలండి, ఆయిల్ కూడా ఎక్కువ ఉండాలి. అప్పుడే మనకి చేపల పులుసు రుచి అనేది బాగా తెలుస్తుంది. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ కంప్లీట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ పేస్ట్ ఎంత బాగా ఫ్రై అవుతుందో పులుసు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కన్సిస్టెన్సీ కూడా మనకి థిక్గా బాగా వస్తుంది. చూసారు కదా, ఆనియన్ పేస్ట్ ఈ విధంగా కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు సపరేట్ అయిపోతుందో అంటే మనకి ఆనియన్ పేస్ట్ కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టు. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అడుగంటుతుందండి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలన్నీ వేసుకోవాలి. ఒకేసారి కాకుండా ఒక్కొక్కటి వేసుకోండి. చేప ముక్కలన్నీ వేసుకున్నాక స్టార్టింగే గరిటె యూజ్ చేయాలండి. చేప ముక్కలు ఉడుకుతున్నప్పుడు మాత్రం మీరు గరిటె అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే చేప ముక్కలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదండి. పులుసు వేసిన వెంటనే చాలా తొందరగా కుక్ అయిపోతాయి. ఇలా మసాలా పేస్ట్ మొత్తం చేప ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మసాలాలు మొత్తం చేప ముక్కలకి పట్టించేలాగా వన్ మినిట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చేప ముక్కలు మ్యారినేట్ చేసుకున్న దాంట్లోనే చిన్న టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని వేసుకుంటున్నానండి. తర్వాత మామిడికాయ పులుసు వేసుకోవాలి. మామిడికాయ పులుసు వేసుకున్నాక కడాయి తిప్పుకుంటూ ఒకసారి కలుపుకోండి, లేదంటే స్లోగా గరిటతోనే కలుపుకోవచ్చు. ఐదు వరకు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల ఆ పులుపు అంతా పచ్చిమిర్చి పడుతుంది కదండి. పులుసు వేసుకొని రైస్లో కలుపుకొని తిన్నప్పుడు పచ్చిమిర్చి వేసుకొని తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయాలనుంటే ఒకసారి ట్రై చేయండి. చేపల పులుసులో పచ్చిమిర్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చేపకి నాకు శన వచ్చిందండి. చేపల పులుసు ఇలా మరుగుతున్నప్పుడే శన వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మామిడికాయ ఆల్రెడీ బాయిల్ చేసుకుని వేసుకున్నాం కదండి. చేప ముక్కలు కూడా చాలా తొందరగా కుక్ అయిపోతాయి కాబట్టి ఒక పది నిమిషాల్లోనే మనకి చేపల పులుసు రెడీ అయిపోద్ది.
చూడండి, చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇలా పులుసు మరుగుతున్నప్పుడే కొత్తిమీర వేసుకోవాలి. నేను ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా ఒక కొత్తిమీర కట్ట అనేది ఎప్పుడు సపరేట్ చేసుకుంటానండి. పచ్చిమిర్చి కొత్తిమీర ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదే టైంలో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకున్నాక ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చూసారు కదా, చేపల పులుసు అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా చేపల పులుసులో ఆయిల్ పైకి తేలిందంటే టేస్ట్ బాగుంటుంది, పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కన్సిస్టెన్సీ కూడా పులుసు ఇలాగే చిక్కగా ఉండాలండి, అప్పుడే కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా చేపల పులుసు పెడుతున్నప్పుడే ఫోర్ పీసెస్ సపరేట్ చేసుకుని ఫ్రై చేసుకున్నానండి. చాలామంది ఏం చేస్తారంటే చేపల పులుసుతో ఫ్రై పీస్ తినడానికి ఇష్టపడతారు. నేను కూడా అంతేనండి. ఇలా చేపల పులుసు వేసుకొని చేప ముక్కతో పచ్చిమిర్చి అలానే ఫ్రై పీస్ కూడా వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఉంటుందండి. నాకు అర్థమైంది మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయని. సమ్మర్ కదండి, మామిడికాయ తెచ్చుకొని ఇలా మామిడికాయ చేపల పులుసు పెట్టుకోండి, లొట్టలేసుకుంటూ తింటారు, గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు.
ముందుగా చేప ముక్కలు శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోండి. కడుక్కునే ముందు వెనిగర్ అయినా నిమ్మకాయ అయినా వేసుకుని కడుక్కుంటే నీ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు చేప ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని కారం, పసుపు, సాల్ట్ మొత్తం చేప ముక్కలు పట్టేలా కలుపుకోవాలి. ఇలా చేప ముక్కలు అన్నిటికి పట్టేలా కలుపుకున్నాక ఇప్పుడు పక్కన ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. చింతపండు తీసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక పది నిమిషాల వరకు నానపెట్టుకోవాలి. ఈలోపు కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. మీరు ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా ఇలాంటి అల్యూమినియం కడాయి అయితేనే మీకు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. కడాయి హీట్ అయ్యాక టూ స్పూన్స్ ధనియాలు వేసుకోండి, హాఫ్ స్పూన్ జీలకర్ర. ధనియాలు జీలకర్ర వేసుకున్నాక ధనియాలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, వీడియోలో కనిపిస్తున్నట్టే ధనియాలు ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పెద్ద సైజు ముక్కలైనా కూడా పర్వాలేదు. ఉల్లిపాయలు వేసుకున్నాక ఇప్పుడు డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ధనియాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టి స్మూత్గా పేస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఆనియన్ పేస్ట్ ఇలా స్మూత్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. చేపల పులుసు ఎప్పుడు పెట్టుకున్న ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ మొత్తం వేసుకోండి.
ఆనియన్ పేస్ట్ వేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఆనియన్ పేస్ట్ ఎంత బాగా ఫ్రై చేస్తారో అప్పుడే పులుసు చిక్కగా వచ్చి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, వీడియోలో కనిపిస్తున్నట్టే ఆనియన్ పేస్ట్ నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. అంటే ఆనియన్ పేస్ట్ కంప్లీట్గా ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోండి. చేపల పులుసులో ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మూడు స్పూన్లు కారం వేసుకోండి. రుచికి తగ్గ ఉప్పు. ఇలా గల్లుప్పు వేసుకోవడం వల్ల పులుసు టేస్ట్ బాగుంటుంది. స్టార్టింగ్ చేపలు మ్యారినేట్ చేసుకున్నప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకుంటే సరిపోద్ది. మ్యారినేట్ చేసుకున్నప్పుడు పసుపు వేసుకున్నాను కదా, ఇప్పుడైతే నేను వేయట్లేదు. ఇలా కారం ఉప్పు కలిసేలాగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటి వేసుకోండి. చేప ముక్కలు మొత్తం వేసుకున్నాక గరిటె తీసుకొని ఈ మసాలా మొత్తం చేప ముక్కలు పట్టేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మీరు స్టార్టింగే గరిటె యూస్ చేయండి. నెక్స్ట్ బాయిల్ అయినప్పుడు కడాయి పట్టుకొని తిప్పుతూ కుక్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ముక్కలు పట్టేలా కలుపుకున్నాక ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు జ్యూస్ వేసుకోండి. చింతపండు జ్యూస్ వేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక గరిటతో ఒకసారి ముక్కల్ని సెట్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. పులుసు ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడే నాలుగు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేసుకోండి. ఇలా మరిగిన పులుసులో పచ్చిమిరపకాయలు వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. పది నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోండి. చూసారు కదా, పులుసు మరగడం స్టార్ట్ అయింది. ఇదే టైంలో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటె పెట్టకుండా క్లాత్ తీసుకొని కడాయి పట్టుకుంటూ తిప్పుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి పులుసు రెడీ అయిపోద్ది. ఐదు నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని చూసుకోండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అంటే మనకి పులుసు కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పులుసు ఇలా చిక్కగా ఉంటే మనకి పులుసు కలుపుకొని తినడానికి బాగుంటుంది.
చూసారు కదా, గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. నేనైతే కేజీ చేప ముక్కలు తీసుకున్నాను శీలావతి. మీరు ఏ చేపలతో చేసినా కమ్మగా కుదరాలంటే ఇలా చేపల పులుసు చేయండి, చాలా టేస్టీ ఉంటుంది.
పూర్వకాలంలో ఎక్కువగా చేపల పులుసు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కలిపి పులుసు పెట్టేవారు కదండి. అప్పట్లో పులుసు టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేసి చేస్తున్నారు. అలా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసే పద్ధతిలో కాకుండా ఒకసారి కొంచెం డిఫరెంట్గా మంచి టేస్ట్ వచ్చేలా చేపల పులుసు ఎలా చేయండి విలేజ్ స్టైల్లో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏ చేపతో అయినా చేపల పులుసు ఈ విధంగా పెట్టచ్చు. ఈ ట్రెడిషనల్ చేపల పులుసు ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు చేపల పులుసు చేసుకోవడానికి ముందుగా చేప ముక్కలు నాలుగైదు సార్లు వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నీ స్మెల్ రాకుండా వాష్ చేసుకోండి. మీ దగ్గర గల్లుప్పు ఉంటే గల్లుప్పు వేసుకుని వాష్ చేసుకోవచ్చు, లేదంటే వెనిగర్ వేసుకుని అయినా కూడా వాష్ చేసుకోవచ్చు. నేనైతే టూ కిలోస్ తీసుకున్నానండి చేప. ఈ చేపనే కాకుండా మీరు ఏ చేపతో చేసుకున్నా కూడా ఇదే విధంగా చేయండి, చేపల పులుసు చాలా బాగా వస్తుంది. చేప ముక్కలు పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకోవాలి. ఇలాంటి దంచుకుని తీసుకొని కొన్ని అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కల్లా కట్ చేసుకుని వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకుని దంచుకోండి. మిక్సీలో వేసుకున్న దానికి దంచుకునే దానికి డిఫరెన్స్ అయితే చాలా ఉంటుందండి. టేస్ట్ అయితే ఇలా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇలాంటి దంచుకునేది లేకపోతే చెక్కది పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో కచ్చా పచ్చగా దంచుకున్నా కూడా సరిపోద్ది. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలి. బరుకుగా దంచుకొని వేసుకుంటేనే చేపల పులుసు రుచి అన్నది చాలా బాగుంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేపల పులుసులో చింతపండు జ్యూస్ వేసుకోవడానికి ముందుగా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా చింతపండు తీసుకున్నాక వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవడానికి నేనైతే నాలుగు ఉల్లిపాయల వరకు తీసుకున్నానండి. ఈ విధంగా ఉల్లిపాయలు తీసుకున్నాక మీ దగ్గర ఇలాంటిది తురుముకునేది ఉంటే తురుముకోండి. ఇలాంటి తురుముకునేది లేకపోతే చిన్నది రోల్ అన్నది అందరి ఇంట్లో ఉంటుంది కదండి, ఒక్కొక్క ఉల్లిపాయ వేసుకొని దంచుకొని ఆ ఉల్లిపాయ ముద్దని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే ఉల్లిపాయ పేస్ట్ ఇలా దంచుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చేపల పులుసు రుచి చాలా బాగుంటుందండి. పూర్వకాలంలో ఎక్కువగా చేపల పులుసు ఇదే విధంగా చేసేవారు. చూసారు కదా, ఉల్లిపాయలన్నీ ఈ విధంగా తురుముకోవాలి. తురుముకున్న ఉల్లిపాయ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. మీరు ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా కడాయి అన్నది ఎడల్పుగా ఉంటేనే కర్రీ తిప్పుకోవడానికి బాగుంటుంది. గరిటె యూజ్ చేయం కదండి చేపల పులుసులో, తిప్పుకుంటేనే ఆ చేప ముక్కలు అనేవి కలిస్తే ఎక్కడ బ్రేక్ అవ్వవు. ఇప్పుడు ముందుగా వాష్ చేసుకున్న చేప ముక్కలన్నీ వేసుకోండి.
ఇప్పుడు ఈ చేప ముక్కల్లో పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ పసుపు. నేనైతే రెండు కేజీల చేప కదండి, మూడు నాలుగు స్పూన్ల వరకు కారం అయితే వేస్తున్నాను. మీరు కారం ఎంత తింటారో చూసుకొని కారం వేసుకుంటే సరిపోద్ది. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. సాల్ట్ కాకుండా గల్లుప్పే వేసుకోవాలి. చేపల పులుసు ఎప్పుడు పెట్టుకున్నా గల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం వరకు కరివేపాకు, అలానే ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో ఇంకెలాంటి మసాలా పొడులు వేసుకోకూడదండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ వరకు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చేప ముక్కలు పట్టే వరకు బాగా కలుపుకోండి. మీరు ఎన్ని కిలోల చేపలు తెచ్చుకున్నా ఇదే విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే బొచ్చు చేప తీసుకున్నానండి. ఈ చేపనే కాకుండా మీరు ఏ చేప తెచ్చుకున్నా పులుసు పెట్టుకున్నప్పుడు ఇదే విధంగా చేసుకొని పెట్టండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, చేప ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్నాక ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. ఇలా పది నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల చేప ముక్కలకి లోపల వరకు వెళ్ళి తిన్నప్పుడు చేప ముక్క చప్పగా కాకుండా టేస్టీగా ఉంటుంది. నాకైతే కడాయి సరిపోలేదని పెద్దది ఎడల్పుగా ఉన్న కడాయి తీసుకున్నానండి. ఈ విధంగా పది నిమిషాల వరకు నానపెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న చింతపండు జ్యూస్ వేసుకోవాలి. చింతపండు జ్యూస్ వేసుకున్నాక నాలుగు వరకు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. చింతపండు జ్యూస్ వేసుకున్నాం కదండి, ఒకసారి ముక్కలు అన్నిటిని సెట్ చేసుకునేలాగా చేత్తో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు ఇదే టైంలో మూత తీసుకొని కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి. చేపల పులుసు ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ చేపల పులుసు పట్టి టేస్ట్ బాగుంటుంది. మీరు గరిటె యూస్ చేసినప్పుడు స్టార్టింగే యూస్ చేయండి. ఈ విధంగా గరిటెతో సెట్ చేసుకున్నాక మూత పెట్టి కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలు అయ్యాక చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు గరిటె యూజ్ చేయకుండా ఎడ్జెస్ని పట్టుకొని ఈ విధంగా తిప్పుకోవాలి. అప్పుడే చేపల పులుసు అనేది బాగా కలుస్తుంది. ఇదే టైంలో ఒకసారి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్ది. ఐదు నిమిషాలు అయ్యాక చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలి సపరేట్ అయ్యిందంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
చూసారు కదా, వేడివేడి చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపలు అన్నది చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కుక్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్ది. చూసారు కదా, ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా ఇలా ఈ విధంగా చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, పులుసు కూడా ఈ విధంగా చిక్కగా ఉంటే అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో చేప ముక్క వేసుకొని పులుసు వేసుకొని కలుపుకొని తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మిక్సీలో వేయకుండా ఇలా ఈ విధంగా దంచుకొని వేసుకోవడం వల్ల చేపల పులుసు రుచి అన్నది చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే టైప్ చేపల పులుసు కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా చేయండి. ఇలా ఓల్డ్ ట్రెడిషనల్ చేపల పులుసు చేశారంటే మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా చేపల పులుసు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.